ఈరోజు
పప్పు, మునక్కాడ పప్పు పాపడ.
ఈరోజు ఛాలెంజ్ మా అమ్మకి నాకు ఇద్దరికి.
పాపడ.
ఒక్కడే పాపడ పెట్టినాం, ఎందుకంటే తినలే, మాకు ఇష్టం ఉండదు ఎక్కువ పాపడాలు అంటే.
మునక్కాయ సాంబార్.
చిన్న చిన్న అయితే బాగుంటాయి అవి బ్యాట్.
మునక్కాయ సాంబార్.
మునక్కాయ సాంబార్ చేసిన ఈరోజు నేను. నా పాపడ గాలికి ఎగురుతుంది, పడవైంది.
చల్లగా చలి పెడుతుంది.
ఇది వానలు వేసి తురిపేటట్టుంది.
అది పడవైంది, పాపడ కొంత పడవైంది.
అగో గాలి కురుకుతుంది అది.
స్టార్ట్ చెప్పు, నాకు ఆకలి అవుతుంది.
వేడి వేడిగా ఉన్న చల్లగా అవుతుంది పప్పు. 1 2 3 స్టార్ట్.
నా ప్లేట్ పెద్దగా ఉంటుంది.
పప్పు బాగుందా?
హాయ్ ఫ్రెండ్స్, మేము స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ 2 సార్లు తినేసింది రెండు.
ఏముండదు.
మునక్కాయలు కూడా. మమ్మల్ని అయిపోతుంది. కలిపినది అంతా అయిపోలేదు, అంతా కలిపిన పప్పు సారు కూడా. చలికి పాపడాలు మెత్తగైనాయి.
ఈరోజు ఓడిపోయిన వాళ్ళు ఇంట్లో పని అంతా చేయాలి.
అంతా అన్నం ఎక్కువ అయిపోతున్నారు. అంత పని చేయాలని అన్నం ఎక్కువ అయిపోయినాక ఓడిపోవాలి, పని తప్పించుకుందంటే.
చల్లగా ఉంది వాతావరణం. అయిపోయింది అప్పుడు. ఏం తీయాలి నేను గెలిచేటట్లు నాకు
<laughs>
బాగా అయిపోయింది.
మునక్కాయలు లోపల పెట్టుకొని.
ఆను ఇప్పుడు ఆను ఆను ఇందాక ఆనమన్నావు గాను ఇప్పుడు ఇగో నేను తిప్పి వేసేసిన మొత్తం మునక్కాయ తొక్కలు అయిపోయింది, అయిపోయింది. నీ మునక్కాయ తొక్కలేదు, నా మునక్కాయ తొక్కలు. నేను రోడ్లు వేసి దంచినట్టు అయిపోయినాయి మునక్కాయలు.
నాది నొప్పి కూడా.
నన్ను ఓడిద్దామని ఎంత ప్రయత్నిస్తారో.
ఇంకా మునక్కాయలు తినలేదు అనుకో, నోట పెట్టి అయిపోయింది.
అదే ఒకటొకటి ఏరుకొని తింటా అనుకుంది, కాకపోతే మునక్కాయలు ఒకసారి నమ్మలేస్తాను తెలియదు. నా ప్లానింగ్తో చలో.